ఉస్మానియా యూనివర్సిటీ గడ్డ సాక్షిగా మేము 2025లో రోడ్ల మీద నిరుద్యోగులు రావద్దు అంటే 2 లక్షల ఉద్యోగాలు 2024లో మీరు ఇస్తా అన్నారు. 2025 సంవత్సరంలో మీరు ఇవ్వాలని చెప్పేసి మేము ఏదైతే ప్రెస్ మీట్ పెట్టినామో ఆ ప్రెస్ మీట్లో భాగంగానే అన్ని పార్టీల యొక్క మద్దతు కూడగట్టుకున్న క్రమంలో మేము ఈరోజు శ్రీ BRS party working president KTR గారిని కలవడం జరిగింది. జరిగిన తర్వాత ఆ యొక్క మ్యాటర్ సార్ మన రాకేష్ రెడ్డి గారికి అప్పగించడం జరిగింది. మనకు అన్ని వేళలా అన్ని విధాలుగా రాకేష్ రెడ్డి గారు మనం చేసే నిరుద్యోగ మూమెంట్లో మనకు సపోర్ట్ చేస్తారని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది, వాళ్ళు భరోసా ఇవ్వడం జరిగింది. కాబట్టి గ్రూప్స్ విద్యార్థులారా, డిఎస్సి విద్యార్థులారా, జీవో నెంబర్ 29 విద్యార్థులారా, మనమందరం కూడా మరో తెలంగాణ ఉద్యమం ఏ విధంగా అయితే మనం చేసి తెలంగాణ సాధించుకున్నామో అలాంటి నియామకాలు 2 లక్షల ఉద్యోగాలు, చట్టబద్ధమైనటువంటి 2 లక్షల ఉద్యోగాలు మనం సాధించుకోవాలంటే మనము చాలా క్రమబద్ధంగా, ఒక ప్లాన్డ్గా, కన్స్ట్రక్టివ్గా, శాంతియుతంగా రోడ్డు మీదకి రావాల్సిన పరిస్థితి ఉంది. అట్లా రాకపోతే మాత్రం మనకు ఒక్క నోటిఫికేషన్ కూడా రావాల్సిన పరిస్థితి లేదు. ఈ సందర్భంగా మేము తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా మేము హెచ్చరిస్తూ ఉన్నాం. మేము జనవరి 10వ తారీఖు కల్లా మీరు మాకు స్పష్టమైన హామీతో కనుక రాకపోతే మేము రాష్ట్ర వ్యాప్త బంద్ ఇవ్వాల్సిన పరిస్థితి వస్తుంది. అవసరమైతే ఎల్బీ స్టేడియంలో, ఏ ఎల్బీ స్టేడియంలో అయితే మీరు నిరుద్యోగులకు ఇవ్వని ఉద్యోగాలకు ఇచ్చినట్టుగా మీరు ఏదైతే ప్రచారం చేస్తున్నారో తెలంగాణ నుంచి నలుగు దిక్కుల నుంచి ఎల్బీ స్టేడియంలో 30 లక్షల మంది నిరుద్యోగులతో మేము మహాసభ పెడతాం. అప్పుడు కానీ మీకు అర్థం కాదు. అప్పుడు కూడా మీరు మా డిమాండ్ పరిష్కారం చేయకపోతే మాత్రం అదే 30 లక్షలతో ఢిల్లీకి పోయి నీ ఏఐసిసి పార్టీ ఆఫీస్ ముందర కూర్చుంటే మీకు ఏ విధంగా ఉంటుందో మీరు ఊహించుకోండి. అలాంటి పరిస్థితి రావద్దని చెప్పేసి మేము ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం. మాకు ఈ కార్యక్రమానికి మద్దతు ఇచ్చినటువంటి రాకేష్ రెడ్డి గారికి మేము హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ మీరు మాట్లాడండి.
ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువత 2023లో జరిగినటువంటి ఎన్నికల్లో నమ్మి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తే ఆ యువతను నట్టేట ముంచింది కాంగ్రెస్ పార్టీ. ఇది చాలా దుర్మార్గము, దురదృష్టకరం. ఈ తెలంగాణ తెచ్చుకున్నదే యువత బంగారు భవిష్యత్తు కోసం. కానీ 2 లక్షల ఉద్యోగాల హామీ ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు అన్నం పెట్టినోడికి సున్నం పెట్టే విధంగా వ్యవహరిస్తూ ఉంది. తల్లిపాలు తాగి రొమ్ము గుద్దే రకం కాంగ్రెస్ పార్టీ. ఆ రోజు ఎన్నికల సందర్భంగా ఎన్నికల సామాగ్రిలాగా ఒక మైకు లాగానో వ్యాను లాగానో ఈ యువతను వాడుకొని ఎన్నికలు కాగానే సామాగ్రిని పడేసినట్టు ఈ యువతను పక్కన పెట్టడం జరిగింది.
2 లక్షల ఉద్యోగాల హామీ అన్నారు, job calender అన్నారు, నిరుద్యోగ భృతి అన్నారు. ఆ రకంగా యువతకి ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీలో కూడా ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ కనీసం సమాధానం చెప్పడం లేదు. దాంట్లో భాగంగానే మోతీలాల్ నాయక్ గారు ఈరోజు బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి కేటీఆర్ గారిని కలిసి ఏ రకంగా కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువతను మోసం చేస్తున్నదో వివరించడం జరిగింది. వారు చేస్తున్నటువంటి పోరాటానికి మద్దతుగా ఉండాలని చెప్పి వారు కోరడం జరిగింది. తప్పకుండా తప్పకుండా యువత భవిష్యత్తు కోసము, తెలంగాణ భవిష్యత్తు కోసము ఈ నిరుద్యోగ జేఏసీ చేస్తున్నటువంటి పోరాటానికి బీఆర్ఎస్ పార్టీ సంపూర్ణమైనటువంటి మద్దతు ఉంటుంది అని చెప్పి కేటీఆర్ గారు చెప్పడం జరిగింది. తప్పకుండా మద్దతు తెలియజేస్తాం. ఆ రోజు 2023లో జరిగినటువంటి ఎన్నికల్లో ఏం చెప్పారో, రాబోయేటువంటి సంవత్సర కాలంలోనే అంటే 2024లో మొత్తము job calender ఇస్తాము, 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు. కానీ 2024 క్యాలెండర్లో సంక్రాంతి వచ్చింది, దసరా వచ్చింది, దీపావళి వచ్చింది, హోలీ వచ్చింది, మొహరం వచ్చింది, మరి అదేవిధంగా క్రిస్మస్ కూడా వచ్చింది. కానీ ఉద్యోగం మాత్రం రాలేదు. 2024 క్యాలెండర్ మొత్తం పండుగలతోని, పబ్బాలతోని, పంచాంగాలతోని గడిచింది. కనీసం 2025లో అయినా పండుగలు, పబ్బాలతో పాటు, పంచాంగాలతో పాటు జాబులు ఏమైనా ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నిస్తూ ఉన్నాం. బొంబాయి రవ్వలో బొంబాయి లేకపోయినా రవ్వ ఉంటుంది, మైసూరు బజ్జీలో మైసూరు లేకపోయినా బజ్జీ ఉంటుంది. కానీ నీ జాబ్ క్యాలెండర్లో నువ్వు రిలీజ్ చేసినటువంటి జాబ్ క్యాలెండర్లో జాబు లేదు, క్యాలెండర్ లేదు, అలా డేట్ లేదు, ఏ రోజు జాబ్ ఇస్తావు, ఎన్ని జాబ్లు ఇస్తావో కూడా లేదు. అలాంటి ఒక జాబ్ క్యాలెండర్ని నువ్వు రిలీజ్ చేసి ఈరోజు రాష్ట్ర యువతను మోసం చేస్తామంటే తప్పకుండా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువత కన్నెరేస్తుంది. తప్పకుండా బీఆర్ఎస్ పక్షాన వాళ్ళ కోసం మేము పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తూ, మరి మోతీలాల్ నాయక్ గారు గత కొద్ది కాలంగా అద్భుతమైనటువంటి పోరాటాలు నిర్మాణం చేస్తూ ఉన్నారు. వారం రోజుల పాటు వీరు గాంధీ ఆసుపత్రిలో, దాని తర్వాత ఇతర చోట్ల కూడా వారు నిరాహార దీక్ష చేయడం జరిగింది. ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ మేరకు ఆ నిరాహార దీక్షను వారు విరమణ చేశారు. కానీ దురదృష్టకరమైనటువంటి విషయం ఏంటంటే ఈ రోజు వరకు కూడా వారికి ఇచ్చినటువంటి హామీ నెరవేర్చలే. నేను వెళ్ళాను, నేను గాంధీ హాస్పిటల్ వెళ్ళినా, అన్న నాకు నా ప్రాణంతోని నాకు సంబంధం లేదు, నా ప్రాణం కంటే ఈ రాష్ట్ర యువత యొక్క భవిష్యత్తే ముఖ్యం కాబట్టి నేను ఎట్టి పరిస్థితుల్లో ఈ దీక్షను కంటిన్యూ చేస్తామన్నాడు. కానీ మేము బతిమాలినాం, మేము ఓదార్చినాం, అయినా కూడా వారు వినలేదు. ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ మేరకే వారు విరమణ చేసిండ్రు. కానీ ఇప్పటివరకు ఆ ఒక్క హామీని కూడా ఇప్పటివరకు నెరవేర్చలే. కాబట్టి మళ్ళీ వారు పోరాటం చేయదలుచుకున్నారు. తప్పకుండా వారికి, వారి బృందానికి, ఉస్మానియా విద్యార్థులకి, రాష్ట్ర యువతకు బీఆర్ఎస్ పార్టీ సంపూర్ణ మద్దతు ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.